Anantapuram నగరంలోని జేఎన్టీయూలో సాధారణ ఎన్నికల దృష్ట్యా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను, కౌంటింగ్ కేంద్రాలను జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్తో కలిసి జిల్లా ఎస్పీ గౌతమశాలి పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన భద్రతా ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. సమస్యాత్మక ప్రాంతాల గురించి, గొడవలు జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతాల గురించి అధికారులు అడిగి ఆరా తీశారు. జూన్ నాలుగవ తేదీ వరకు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, రాజకీయ పార్టీ నాయకులు ప్రజలందరూ సహకరించాలని అన్నారు.
ఆయన దాన్ని డిక్లేర్ చేస్తారు. మూడు ప్యాడ్స్ ఇవన్నీ. సో వాళ్ళు ఇక్కడే రాసుకుంటారు. సో టేబుల్ ఎంత చిన్నదైతే అంత ఎక్కువ మందిని పెట్టగలుగుతాము. So we have four tables. So fourteen plus four, eighteen tables. Otherwise మళ్ళీ హడావిడి అయిపోతుంది. చూద్దాము, రూమ్స్ స్ట్రాంగ్ రూమ్స్ వస్తారా? రండి. మీ బైక్స్, మీ వెహికల్స్ ఉన్నాయి కదా, ఎక్కడికి వెళ్తాము? బస్. అందుకే మీకు ఇంపార్టెంట్ ఆఫీసర్స్ ఎవరు క్యాండిడేట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇక్కడ గేట్ ఉంటుంది యాక్చువల్లీ, ఎందుకంటే the candidate also can come inside. Flags మంచిగా ఫోన్ అవన్నీ సో వెయిటింగ్ మీకు ఏమేమి కావాలో కొంచెం, because it take some time for them.